అందరికీ నమస్కారం. మన ఛానల్ పేరు తెలుగు మిర్చి స్టోరీ. చీకటి పడ్డాక మన చుట్టూ ఎన్నో రహస్యాలు దాగి ఉంటాయి. కొందరు అవి కథలు అంటారు, ఇంకొందరు కట్టుకథలు అంటారు. కానీ అనుభవించిన వారికి తెలుస్తుంది ఆ భయం ఏంటో. ఈరోజు నేను చెప్పబోయే కథ కూడా ఒక థ్రిల్లర్ horror story. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ ఫోన్ కెమెరా లెన్స్లోకి ఒకసారి చూడండి. మీకు కనిపిస్తుంది కేవలం మీ ప్రతిబింబమేనా, లేకపోతే నీ వెనక నిలబడి ఉన్న మరొకరా? అయితే కథలోనికి వెళ్దాం రండి. అవినాష్ ఒక ఫ్రీలాన్సర్. సిటీలో ఉన్న చిన్న అపార్ట్మెంట్లో ఉంటాడు. శనివారం రాత్రి ఒంటి గంట పదిహేను నిమిషాలకి అతని ఫోన్కి ఒక వీడియో కాల్ వస్తుంది. ఇది ఒక అన్నోన్ నెంబర్తో. అవినాష్ పొరపాటున లిఫ్ట్ చేస్తాడు. అవతల వైపు అంతా చీకటి, ఎవరో గాలి పీలుస్తున్నట్టు శబ్దం వస్తుంది, కానీ ఏమీ కనిపించదు. అవినాష్ హలో హలో అంటూ ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత అదే నెంబర్తో ఫోటో రూపంలో ఒక మెసేజ్ అయితే వస్తుంది. అది చూసి అవినాష్కి చెమటలు పడతాయి. అది అతని ఇంటి మెయిన్ డోర్ ఫోటో. ఎవరో బయట నిలబడి తీశారు. అవినాష్ వణుకుతున్న చేతులతో డోర్ హోల్ నుంచి బయటకు చూస్తాడు. అక్కడ చూస్తే ఎవరూ ఉండరు. ఎవరో ప్రాంక్ చేస్తున్నారనుకుని తనను తాను సమర్థించుకుంటాడు. కానీ మరుసటి క్షణమే ఇంకో ఫోటో అయితే వస్తుంది. అది తన బెడ్రూమ్ కిటికీ ఉన్న ఫోటో. అంటే ఆ వ్యక్తి ఇప్పుడు ఇంటి బయట ఉన్నాడు. వెంటనే అవినాష్ తన కిటికీ దగ్గరికి వెళ్ళి కర్టెన్స్ వేస్తాడు. బయట రోడ్డు మీద ఎవరూ లేరు. మళ్ళీ వీడియో కాల్ అయితే వస్తుంది. ఈసారి భయంతో కాల్ లిఫ్ట్ చేస్తాడు. కానీ స్క్రీన్ మీద అతని బెడ్రూమ్ కనిపిస్తుంది. ఫోన్ కెమెరాలో అవినాష్ తనకు తాను కనిపిస్తున్నాడు. వెనక ఉన్న బీరువా నెమ్మదిగా తెరుచుకుంటుంది. అప్పుడు అవినాష్కి అర్థమవుతుంది, ఆ వ్యక్తి బయట ఎక్కడో లేడు, నా ఇంట్లోనే ఉన్నాడని అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు అవినాష్ మెల్లగా వెనక్కి తిరిగి చూస్తాడు. వెనక్కి తిరిగి చూసేలోపే ఒక మెసేజ్ అయితే వస్తుంది. నేను నీ వెనక్కే ఉన్నాను, వెనక్కి తిరిగి చూడకు అని ఒక మెసేజ్ వస్తుంది. ఆ రాత్రి అవినాష్ ఏమయ్యాడో ఎవ్వరికీ తెలియదు. మరుసటి రోజు పోలీసులు వచ్చి చూస్తే అవినాష్ ఆ గదిలో లేడు. కానీ అతని ఫోన్ మాత్రం బెడ్ మీదే ఉంది. ఆ ఫోన్ గ్యాలరీలో వేల ఫోటోలు అవినాష్ నిద్రపోతున్న ఫొటోస్ అయితే ఉన్నాయి. అవన్నీ గత ఆరు నెలలుగా తీసినవి. ఇంకా దీనితో ముగింపు. ఈ కథ మీకు నచ్చినట్టయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి.